ఓం శాంతి. మురళీ డేట్ 11-8-2024. అవ్యక్త మురళి రివైజ్ డేటు 4-2-2001. సమయ ప్రమాణంగా స్వరాజ్య అధికారులుగా అయ్యి ఆత్మిక సాధనాలన్నింటినీ తీవ్రగతితో కార్యంలో వినియోగించండి. సమయ ప్రమాణంగా స్వరాజ్య అధికారులుగా అయ్యి ఆత్మిక సాధనాలన్నింటినీ తీవ్రగతితో కార్యంలో వినియోగించండి. ఈరోజు బాప్దాదా విశ్వంలోని అన్ని వైపులా ఉన్న తమ స్వరాజ్య అధికారి పిల్లల రాజ్యసభను చూస్తున్నారు. ప్రతి ఒక్కరూ స్వరాజ్య అధికారులుగా, పవిత్రత ప్రకాశము కల కిరీటధారులుగా, అధికారపు స్మృతి కల తిలకధారులుగా, తమ తమ భృకుటిలో కల అకాల సింహాసనమునకు అధికారులుగా కనిపిస్తున్నారు. ఈ సమయంలో ఎంతగా స్వరాజ్య అధికారులుగా అనుభవం చేసుకుంటారో అంతగానే భవిష్యత్తులో విశ్వరాజ్య అధికారులుగా తప్పకుండా ఉంటారు. నేను ఎవరిని మరియు నా భవిష్యత్తు ఏమిటి అనే దానిని ఇప్పటి స్వరాజ్య స్థితి ద్వారా స్వయమే చూసుకోగలరు. నిరంతరము ప్రతి కర్మ చేస్తూ, లౌకిక అలౌకిక కార్యములను చేస్తూ స్వరాజ్య అధికారి నశ ఎంత సమయము మరియు ఏ శాతంలో ఉంటుంది అని బాప్దాదా పిల్లల ప్రతి ఒక్కరి సదా స్వరాజ్యపు స్థితిని చూశారు. ఎందుకంటే కొంతమంది పిల్లలు తమ స్వరాజ్య స్మృతిని నేను అధికారి ఆత్మను అని సంకల్ప రూపములో గుర్తు చేస్తారు. ఒకటేమో సంకల్పములో ఆలోచించటము, నేను అని మాటిమాటికి స్మృతిని రిఫ్రెష్ చేసుకోవటము. మరొకటి అధికారి స్వరూపములో స్వయాన్ని అనుభవము చేసుకోవటము. మరియు ఈ కర్మేంద్రియాల రూపీ కర్మచారులపై, మనసు బుద్ధి సంస్కారాల రూపీ సహయోగి సహచరులపై రాజ్యము చెయ్యటము, అధికారముతో నడిపించటము. బాప్దాదా శ్రీమతంపై నడిపిస్తున్నారు మరియు మీరందరూ శ్రీమతంపై నడుస్తున్నారు అని అన్ని వేళలా మీ అందరికీ అనుభవం ఉంది కదా. నడిపించేవారు నడిపిస్తున్నారు, నడిచేవారు నడుస్తున్నారు. అటువంటి ఓ స్వరాజ్య అధికారి ఆత్మలారా, మీ స్వరాజ్యంలో మీ సర్వ కర్మేంద్రియాలు అనగా కర్మచారులు, సిబ్బంది మీ మనస్సు, బుద్ధి, సంస్కారాలనే సహయోగి సహచరులు అందరూ మీ ఆజ్ఞపై నడుస్తున్నారా? ఒకటి రెండు సంస్కారాలు ఏమైనా కాస్త వయ్యారాలను చూపించటం లేదు కదా? మీ రాజ్యము లా అండ్ ఆర్డర్కు అనగా నియమ నిబంధనలకు బదులుగా లవ్ అండ్ లా అనగా ప్రేమ మరియు నియమములో యథార్థ రీతితో నడుస్తుందా? ఏమని భావిస్తున్నారు? నడుస్తుందా లేక ఏవైనా కాస్త పెడచెవిన పెడుతున్నాయా? నా చెయ్యి, నా సంస్కారము, నా బుద్ధి, నా మనస్సు అని అంటున్నప్పుడు మరి నాది అన్న దానిపై నేను యొక్క అధికారము ఉందా? లేక ఒక్కోసారి నాది అనేది అధికారిగా అయితే ఒక్కోసారి నేను అనేది అధికారిగా అవుతుందా? ఓ స్వరాజ్య అధికారులారా, సమయ ప్రమాణంగా ఇప్పుడు సదా మరియు సహజంగా భృకుటి సింహాసనాధికారులుగా అవ్వండి. అప్పుడే ఇతర ఆత్మలకు బాబా ద్వారా జీవన్ముక్తి మరియు ముక్తి యొక్క అధికారమును తీవ్రగతితో ఇప్పించగలరు. ఇప్పుడు సమయం యొక్క పిలుపు చాలా తీవ్రగతితో ఉంది మరియు బేహద్ అంటే అనంతంగా ఉంది. చిన్నపాటి రిహార్సల్స్ను చూశారు, విన్నారు. ఒకేసారి అనంతమైన నమూనాను అనగా మోడల్ను చూశారు కదా. బాధతో అరవటము కూడా అనంతంగా ఉంటుంది, చావటము కూడా అనంతంగా ఉంటుంది. చనిపోయేవారితో పాటుగా బ్రతికున్నవారు కూడా తమ జీవితంలోని కలతలతో, అలజడితో మరణిస్తున్నారు. అటువంటి సమయంలో స్వరాజ్య అధికారి ఆత్మలైన మీ పని ఏమిటి? భూకంపం వస్తే ఇది చెయ్యాలి, తుఫాను వస్తే ఇలా చెయ్యాలి, నిప్పు అంటుకుంటే ఇలా చెయ్యాలి అని ఏ విధంగా స్థూల సాధనాల గురించి చెప్తారో అలా శ్రేష్ఠ ఆత్మలైన మీ వద్ద సర్వశక్తులు, యోగ బలము, స్నేహమనే అయస్కాంతము లాంటి సాధనాలు ఏవైతే ఉన్నాయో ఆ సాధనాలన్నీ సిద్ధముగా ఉన్నాయా? సర్వశక్తులు ఉన్నాయా అన్న దానిని పరిశీలించుకోండి. ఎవరికైనా శాంతి అనే శక్తి కావాలనుకోండి, కానీ మీరు వారికి వేరే మరో శక్తిని ఇస్తే వారు సంతుష్టులవుతారా? ఎవరికైనా నీరు అవసరం అనుకోండి, అప్పుడు మీరు వారికి 36 రకాల భోజనాన్ని ఇస్తే వారు సంతుష్టులవుతారా? మీరు అశరీరులుగా అయ్యే విషయంలోనే ఎవరు రెడీగా ఉండటము కాదు, అదైతే అవ్వాల్సిందే. కానీ ఏ సాధనాలైతే స్వరాజ్య అధికారముతో ప్రాప్తించాయో, పరమాత్మ వారసత్వముగా లభించాయో ఆ అధికారాలన్నీ ఎవరు రెడీగా ఉన్నాయా? ఆ సమయంలో ఏ మిషనరీ యొక్క అవసరమైతే ఉందో దానిని విదేశాల నుండి వచ్చిన తర్వాత కార్యంలో పెట్టారు అని సమాచారములలో వింటూ ఉంటారు కదా. అంటే సాధనాలు ఎవరెడీగా లేవని అర్థం కదా. సాధనాలన్నింటినీ అవసరమైన సమయంలో కార్యంలో పెట్టలేకపోయినట్లయితే ఎంత నష్టము వాటిల్లుతుంది. ఇలా అయితే ఉండకూడదు. కనుక ఓ విశ్వ కళ్యాణి విశ్వ పరివర్తక ఆత్మలారా, సాధనాలన్నీ ఎవరెడీగా ఉన్నాయా? సర్వశక్తులు మీ ఆజ్ఞలో ఉన్నాయా? నిర్ణయశక్తి కావాలి అని ఆజ్ఞాపించగానే, అనగా సంకల్పం చెయ్యగానే ఒక్క క్షణం కంటే కూడా తక్కువ సమయంలో నిర్ణయ శక్తి హాజరైపోవాలి. స్వరాజ్య అధికారులు ఇలా అనడంతోనే అలా అవి హాజరైపోవాలి. ఇలా మీ ఆజ్ఞలో అవి ఉన్నాయా? లేక వాటిని మీ దగ్గరకు తీసుకురావటానికే ఒక నిమిషం పడితే ఇక ఇతరులకు వాటిని ఇవ్వగలరా? ఒకవేళ అవసరమైన సమయంలో ఎవరికి ఏం కావాలంటే దానిని ఇవ్వలేకపోయినట్లయితే ఏమవుతుంది? ముందు ముందు ఏమవుతుంది మరియు ఏం చేయాలి అని పిల్లలందరి మనస్సులో ఈ సంకల్పమైతే కలుగుతుంది. జరగవలసినవి చాలానే ఉన్నాయి, చెప్పాం కదా. ఇదైతే కేవలం రిహార్సల్స్. ఇప్పుడు 6 నెలల ఏర్పాట్లకు గంట మ్రోగింది. గంట పెద్దగా అయితే ఇంకా మ్రోగలేదు. ముందు గంట మ్రోగుతుంది, తర్వాత నగార అనగా ఢంకా మ్రోగుతుంది. అప్పుడు భయపడతారా? కాస్త కాస్త భయపడతారా? శక్తి స్వరూపాత్మలకు ఏ స్వరూపాన్ని చూపించారు? శక్తి స్వరూపములో పాండవులు కూడా వస్తారు మరియు శక్తులు కూడా వస్తారు. శక్తులకు ఎప్పుడూ కొందరికి 4 చేతులను, కొందరికి 6 చేతులు, కొందరికి 8 చేతులు, కొందరికి 16 చేతులు ఇలా చూపిస్తారు. మామూలుగా చూపించరు. ఈ చేతులనేవి సర్వశక్తులకు సూచికలు. కనుక సర్వశక్తివంతుని ద్వారా ప్రాప్తించిన మీ శక్తులను ప్రత్యక్షము చేయండి. సమయం వచ్చినప్పుడు ప్రత్యక్షమైపోతాయి అని ఆలోచించకండి. మొత్తం రోజంతటిలో స్వయము కొరకు రకరకాల శక్తులను ఉపయోగించి చూడండి. స్వరాజ్యం యొక్క అధికారాన్ని మొత్తము రోజంతటిలో ఎంతవరకు కార్యంలో ఉపయోగించాను అన్నది అన్నిటికంటే మొదటి అభ్యాసము.
నేను ఉన్నదే ఆత్మగా కదా, ఆత్మ యజమాని కదా అని అనుకోవటం మాత్రమే కాదు, యజమానిగా ఆజ్ఞాపించండి. ప్రతి కర్మేంద్రియము రాజునైన నా లవ్ అండ్ లా అనగా ప్రేమ మరియు శాసనములో నడుస్తాయా అన్నదాన్ని పరిశీలించుకోండి. మన్మనాభవగా అవ్వమని మీరు మీ మనస్సును ఆజ్ఞాపించారనుకోండి, కానీ మనస్సు వ్యర్థమైన నెగిటివ్ ఆలోచనలోకి వెళ్తే అది లవ్ అండ్ లాలో ఉన్నట్లా? మధురతా స్వరూపంగా అవ్వాలని మీరు ఆజ్ఞాపించారు, కానీ సమస్య అనుసారంగా, పరిస్థితి అనుసారంగా క్రోధమనే మహారూపంగా అవ్వకపోయినా కానీ సూక్ష్మ రూపంలో అయినా కూడా ఆవేశపడటము లేక చిటపటలాడటము, విసుగు వస్తూ ఉంటే అది ఆజ్ఞను అంగీకరించటము అవుతుందా? ఆజ్ఞలో ఉందా? నేను నిర్మాణంగా అవ్వాలి అని ఆర్డర్ చేశారు, కానీ వాయుమండలము అనుసారంగా ఎంతవరకు అణిగిమణిగి నడవాలి? ఏదో ఒకటి చూపించాలి కదా. నేనే అణిగి ఉండాలా, నేనే చావాలా, నేనే మారాలా అని ఆలోచించినట్లయితే ఇది లవ్ మరియు ఆర్డర్లో ఉన్నట్లు అవుతుందా? కనుక విశ్వంపై బాధలతో అరుస్తున్న దుఃఖిత ఆత్మలపై దయ చూపించే ముందు మీపై మీరు దయ చూపించుకోండి. మీ అధికారాన్ని సంభాళించుకోండి. ముందుకు వెళ్ళే కొద్దీ మీరు నలువైపులా సందేశాన్ని ఇచ్చే, వైబ్రేషన్లు ఇచ్చే, మనస్సు ద్వారా వాయుమండలాన్ని తయారు చేసే కార్యాలు చాలా చేయాలి. ఇప్పటి వరకు ఏ ఏ సేవలైతే చేశారో, ఎంతవరకైతే సేవకు నిమిత్తులుగా అయ్యారో వాటన్నింటినీ చాలా బాగా చేశారు, ఇంకా చేస్తారు కూడా అని ముందు కూడా వినిపించి ఉన్నాము. కానీ ఇప్పుడు సమయం అనుసారంగా తీవ్రగతి మరియు బేహద్దు సేవ యొక్క అవసరము ఉంది. కనుక స్వరాజ్య అధికారిగా ఎంతవరకు ఉన్నాను అని ఇప్పుడు ముందుగా దీనిని ప్రతిరోజు చెక్ చేసుకోండి. ఆత్మ యజమానిగా ఈ కర్మేంద్రియాలను నడిపించాలి. నేను యజమానిని, ఈ సహచరుల ద్వారా, సహయోగుల ద్వారా కార్యమును చేయిస్తున్నాను అన్న స్మృతి స్వరూపము ఉండాలి. స్వరూపములో నష ఉన్నట్లయితే స్వతహాగానే ఈ అన్ని కర్మేంద్రియాలు మీ ముందు జీ హాజిర్, జీ హజూర్ అని స్వతహాగానే అంటాయి.
ఈరోజు వ్యర్థ సంకల్పాలను తొలగించుకోవాలి. ఈరోజు ఈ సంస్కారాన్ని తొలగించుకోవాలి. ఈరోజు నిర్ణయశక్తిని ప్రత్యక్షం చేయాలి అని శ్రమ పడాల్సిన అవసరము ఉండదు. ఒక్క దెబ్బతో అన్ని కర్మేంద్రియాలు మరియు మనసు, బుద్ధి, సంస్కారాలు అన్నీ మీరు ఏది కోరుకుంటే దానిని చేస్తాయి. బాబా ఇలా అవ్వాలంటున్నారు కానీ అంతగా అవ్వలేదు అని ఇప్పుడు అంటూ ఉంటారు కదా. కానీ తర్వాత ఎలా కావాలనుకుంటున్నారో అలా అయ్యాము అని అంటారు. సహజం అయిపోతుంది. కనుక ఏం చేయాలో అర్థమైందా? మీ అధికారం యొక్క సిద్ధులను కార్యములో పెట్టండి. సంస్కారానికి ఆజ్ఞాపించండి. సంస్కారము మిమ్మల్ని ఎందుకు ఆర్డర్ చేస్తుంది? సంస్కారము ఎందుకని పోవటం లేదు? సంస్కారము మీ ఆజ్ఞకు బంధింపబడి ఉండాలి. యజమానత్వమును తీసుకురండి. కనుక ఇప్పుడు ఇతరుల సేవ చేయటము చాలా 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 అవసరము. ఇదైతే ఏమీ లేనట్లు చాలా నాజూకు సమయం వచ్చేదే ఉంది. అటువంటి సమయంలో మీరు ఎగిరే కళ ద్వారా ఫరిస్తాగా అయ్యి నలువైపులా తిరుగుతూ శాంతి కావాలన్న వారికి శాంతిని, సంతోషం కావాలనుకున్న వారికి సంతోషాన్ని, సంతుష్టత కావాలనుకున్న వారికి సంతుష్టతను ఇస్తూ ఫరిస్తా రూపములో తిరుగుతూ సకాష్ని ఇస్తారు. వారు అనుభవం చేసుకుంటారు. మంచినీరు లభించింది కాబట్టి చాలా దాహం తీరింది, భోజనం లభించింది, టెంట్ లభించింది, సహాయం లభించింది అని ఇప్పుడు అనుభవం చేసుకుంటారు కదా. అలాగే ఫరిస్తాల ద్వారా శాంతి లభించింది, శక్తి లభించింది, సంతోషం లభించింది అని వారు అనుభవము చేసుకుంటారు. ఇలా అంతఃవాహకము అనగా సూక్ష్మ శరీరము, కర్మాతీత స్థితి యొక్క వాహనము అనగా అంతిమ స్థితి, శక్తిశాలి స్థితి మీ అంతిమ వాహనంగా అవుతుంది. నలువైపులా తిరుగుతూ అందరికీ శక్తులను ఇస్తారు, సాధనాలను ఇస్తారు. మీ రూపము మీ ఎదురుగా వస్తుందా? ఇమర్జ్ చేసుకోండి అనగా ప్రత్యక్షము చేసుకోండి. ఎంతమంది ఫరిస్తాలు తిరుగుతూ ఉన్నారు, సకాష్నిస్తున్నారు అని అప్పుడు అంటారు. శక్తులు వచ్చారు అని మీరు ఒక పాటను పెడుతూ ఉంటారు కదా. శక్తుల ద్వారానే సర్వశక్తివంతుడు స్వతహాగానే నిరూపించబడతారు.
విన్నారా? ఏదైతే ఇప్పటి వరకు చేశారో, ఏదైతే నడిచిందో అది సమయానుసారంగా చాలా చాలా మంచిగా జరిగింది. ఇప్పుడు ముందు ముందు ఇంకా చాలా చాలా మంచిగా జరిగేదే ఉంది. అచ్చా, భయపడడం లేదు కదా? సమాచారాలను చూస్తూ వింటూ భయపడ్డారా? ఇదైతే ఏమీ లేనట్లు. మీ వద్ద అన్నీ ఉన్నాయి మరియు ఇదైతే ఏమీ కాదు. అయినా కూడా వారు మీ సోదర సోదరీలు కనుక వారి సేవను చేయటం కూడా మంచిది. వారు మీ సోదర సోదరీలు కనుక వారి సేవను చేయటం కూడా మంచిది. ఇప్పుడు రాజ్య అధికారులు భృకుటి సింహాసనంపై కూర్చుని ఉండండి, కిందకు పైకి రాకండి. అప్పుడు చూడండి, ఇదే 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 అని గవర్నమెంట్ వారికి కూడా సాక్షాత్కారం అవుతుంది. సింహాసనము నుండి కిందకు దిగవద్దు, అధికారాన్ని వదలకండి. ప్రతి సమయము అధికారాన్ని నడిపించండి. అధికారమును స్వయంపైనే నడిపించాలి కానీ ఇతరులపై కాదు. ఇతరులపై అధికారము చెయ్యకూడదు. అచ్చా, క్రొత్త క్రొత్త పిల్లలు కూడా చాలామంది వచ్చారు. వృద్ధి అయితే జరగాల్సిందే. ఎవరైతే ఈ కల్పములో ఈసారి మొదటిసారిగా వచ్చారో వారు చేతులెత్తండి. మంచిగా చేశారు. ధైర్యం పెట్టుకుని చేరుకోవాలి అని అనుకున్నారు, చేరుకున్నారు కదా. ఎవరైతే అలా కూర్చుండిపోయారో వారు అలాగే కూర్చుండిపోయారు, ఏమీ జరగలేదు. ధైర్యము చాలా అవసరము. ఏ కార్యంలో అయినా ధైర్యం ఉన్నట్లయితే సఫలత లభిస్తుందని భావించండి. ధైర్యము తక్కువగా ఉంది కనుక సఫలత కూడా తక్కువగా ఉంది. కనుక ధైర్యము మరియు నిర్భయత అవసరము. ఏం జరుగుతుంది? చనిపోతున్నారు, వారు చనిపోతున్నారు, భయమేస్తుంది అని భయంలోకి రాకూడదు. నిర్భయంగా ఉండాలి. సరే, వారికి శాంతి యొక్క సహయోగాన్ని ఇవ్వండి. ఆ ఆత్మకు దయాహృదయ భావనతో సహయోగాన్ని ఇవ్వండి. భయంలోకి రాకండి. భయం అనేది అన్నిటికన్నా అతిపెద్ద భూతము. ఇతర భూతాలను తొలగించుకోగలరు, కానీ ఈ భయం అనే భూతము చాలా కష్టంగా తొలగుతుంది. ఏ విషయంలోనైనా భయం ఉండటము కేవలము చనిపోయే వారిని చూసిన భయమే కాదు, అనేక విషయాల్లో భయం ఉంటుంది. అనేక రకాల భయాలు ఉంటాయి. తమలోని బలహీనత కారణంగా కూడా భయం కలుగుతుంది. వీటన్నిటిలో నిర్భయులుగా అయ్యేందుకు ఏదైతే సహజమైన సాధనము ఉందో అది సదా స్వచ్ఛమైన మనస్సు, సత్యమైన మనస్సు. ఇవి ఉంటే భయము ఎప్పుడూ రాదు.
మనసులో ఏదైనా విషయం ఉంటే అప్పుడు దానివల్ల తప్పకుండా భయం కలుగుతుంది. స్వచ్ఛమైన మనసు, సత్యమైన మనసు ఉన్నట్లయితే సాహెబ్ అనగా శివబాబా సంతోషిస్తారు మరియు అందరూ కూడా సంతోషిస్తారు. అచ్చా, క్రొత్త క్రొత్తగా వచ్చే పిల్లలకు నూతన జీవితంలో పరమాత్మ భాగ్యాన్ని ప్రాప్తి చేసుకున్నందుకు అభినందనలు. అచ్చా, విదేశాల నుండి కూడా చాలామంది వచ్చారు. విదేశీ గ్రూప్ వారు చేతులెత్తండి. సుమారుగా 700 మంది వచ్చారు. మంచిది, వచ్చారు, స్వాగతం. మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ వారి సేవా టర్న్. మహారాష్ట్ర వారు చేతులెత్తండి. 4000 మంది వచ్చారు. 4000 మందికి 4 కోట్ల సార్లు అభినందనలు. బాగా చేశారు. ప్రతి గ్రూపుకు వారి వారి సేవ శోభ ఉంటుంది. ఎందుకంటే సేవ కంటే ముందు పరివారం ఎదురుగా సమీపంగా వచ్చే బంగారు అవకాశము లభిస్తుంది. సేవ కంటే ముందు పరివారం ఎదురుగా సమీపంగా వచ్చే బంగారు అవకాశము లభిస్తుంది. అవకాశం లభిస్తుంది కదా. లేదంటే మహారాష్ట్ర వారా లేక ఆంధ్రప్రదేశ్ వారా అని ఎవరు అడుగుతారు? కానీ విశేష సేవను చేసే అవకాశమును తీసుకోవటం ద్వారా పరివారం ముందుకు, దాదీల ముందుకు, దాదాల ముందుకు వస్తారు. అంతేకాక సంతోషం కూడా ఉంటుంది. ఎందుకని సంతోషం ఉంటుంది? కారణం ఏంటి? చూడండి, సెంటర్లో సేవ చేసినప్పుడు ఎంతమందికి సేవ చేస్తారు? చలో, ఎక్కువలో ఎక్కువైతే 50 నుండి 100 మంది వరకు ఉండవచ్చు. కానీ ఇక్కడ సేవ చేసినప్పుడు వేలాది మందికి సేవ చేస్తారు. వేలాది మందికి సేవ చేసినందుకు బదులుగా అందరి నుండి ఆశీర్వాదాలు లభిస్తాయి కదా. చాలా మంచి సేవ చేశారు, చాలా మంచి సేవ చేశారు అన్న ఈ ఆశీర్వాదాలు వెలువడతాయి. ఆ ఆశీర్వాదాలు ఒకటేమో వర్తమాన సమయంలో సంతోషాన్ని ఇస్తాయి, మరొకటి జమ కూడా అవుతాయి. రెండు లాభాలు ఉంటాయి. కనుక ఎవరైతే సేవ చేశారో ఆ సేవకు ప్రతిఫలంగా సంతోషం కూడా లభించింది మరియు జమా ఖాతా కూడా జమ అయ్యింది. రెండు లాభాలు అయిపోయాయి కదా. ఇప్పుడు మెజారిటీ అన్ని జోన్ల వారు చాలా మంచిగా నేర్చుకున్నారు, అభ్యాసం అయిపోయింది, చాలా బాగా చేశారు, అభినందనలు. 100 మంది కుమారీల సమర్పణ జరిగింది. ఆ 100 మంది కుమారీలు లేచి నిలబడండి, అందరూ చూడండి. ఎక్కడైతే టీవీ ఉందో అక్కడ చూపించండి. మంచిది. మామూలుగా అయితే సమర్పితమయ్యే ఉన్నారు.
కానీ సమర్పణ అనే పక్కా స్టాంపు పడాలి. ఈ సర్వశక్తివంతమైన గవర్నమెంట్ వారి స్టాంపు తొలగిపోచాలదు. పక్కానే కదా? పక్కా పక్కా, చాలా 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 పక్కా అని ఎవరైతే భావిస్తున్నారో వారు ఇలా చేతులూపండి. చాలా పక్కాన మహారాష్ట్ర ఏదైనా మహానతను చూపిస్తారు కదా, చాలా మంచిది. బాప్దాదా వైపు నుండి చాలా చాలా కోటాను కోట్లగా అభినందనలు, శుభాకాంక్షలు. అచ్చా, ఇప్పుడు ఒక క్షణంలో ఫరిస్తాలుగా అయ్యి విశేషంగా ఎక్కడైతే భూకంపం వచ్చిందో అక్కడ ఫరిస్తాలుగా అయ్యి మీ ఎగిరే కళ ద్వారా అక్కడ నలువైపుల శాంతి, శక్తి, సంతుష్టతల యొక్క సకాష్ను వ్యాపింపచేసి రండి. ఒక్క క్షణంలో అంతా తిరిగి రండి. అందరూ అక్కడ అంతా తిరిగి రండి. అచ్చా, బాబా డ్రిల్ చేయించారు. అప్పుడు నలువైపుల దేశ విదేశాలలో ఫరిస్తా రూపంలో విరాజమానమై ఉన్న పిల్లలకు, స్వరాజ్య అధికారి పిల్లలకు, సదా మీ సహయోగులను, సూక్ష్మ లేక స్థూల సహయోగులను లవ్ మరియు లాలో నడిపించేవారికి, సదా బాప్ దాదా ద్వారా లభించిన సాధనాలతో ఎవర్ రెడీగా ఉండేవారికి, ఆత్మనైన నేను రాజును అని భావించి రాజాధికారము అనుభవము చేసుకునేవారికి, సదా ఎగిరే కళ ద్వారా ఫరిస్తా రూపం ద్వారా నలువైపులా శక్తినిచ్చే శక్తి స్వరూప ఆత్మలకు, సదా సత్యమైన మనస్సు మరియు స్వచ్ఛమైన మనస్సు ద్వారా నిర్భయంగా అయ్యి నిరాకార స్థితిని అనుభవం చేసుకునే విశ్వ కళ్యాణికారి విశ్వ పరివర్తక ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఈరోజు వరదానము: స్వయమును నిమిత్తంగా భావిస్తూ వ్యర్థ సంకల్పాలు లేక వ్యర్థమైన వృత్తుల నుండి ముక్తులుగా ఉండే విశ్వ కళ్యాణకారి భవ. స్వయమును నిమిత్తంగా భావిస్తూ వ్యర్థ సంకల్పాలు లేక వ్యర్థమైన వృత్తుల నుండి ముక్తులుగా ఉండే విశ్వ కళ్యాణకారి భవ. వరదానం యొక్క వివరణ: నేను విశ్వ కళ్యాణ కార్యార్థము నిమిత్తమే ఉన్నాను అన్న బాధ్యత యొక్క స్మృతిలో ఉన్నట్లయితే ఎప్పుడూ ఎవరి పట్ల లేక స్వయం పట్ల వ్యర్థ సంకల్పాలు లేక వ్యర్థమైన వృత్తి ఏర్పడజాలదు. బాధ్యతాయుతమైన ఆత్మలు ఒక్క అకళ్యాణకారి సంకల్పమును కూడా చేయజాలరు. ఒక్క క్షణము కూడా వ్యర్థ వృత్తిని తయారు చేసుకోజాలరు. ఎందుకంటే వారి వృత్తి ద్వారా వాయుమండలము పరివర్తనము చెందుతుంది.
కావున సర్వుల పట్ల వారికి శుభభావన, శుభకామన స్వతహాగా ఉంటుంది. స్లోగన్: అజ్ఞానపు శక్తి క్రోధము, జ్ఞానపు శక్తి శాంతి. అజ్ఞానపు శక్తి క్రోధము, జ్ఞానపు శక్తి శాంతి. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: తండ్రి మహిమ విశేషమైన దయాహృదయం కల గుణము అని గాయనం చేయబడుతుంది. దేశంలోనైనా విదేశాలలోనైనా తండ్రి ఎదురుగా వెళ్తే దయార్థ హృదయులు, మర్సిఫుల్ అని అంటారు. కావున మీరందరూ కూడా మాస్టర్ దయార్థ హృదయులు. ఈ విధంగా దయార్థ హృదయులుగా అయ్యి అందరికీ ఉపకారం చేయండి. ఓం శాంతి.